ఆ Janam tv దుమ్ములేపే ముచ్చటల శ్రీశైలం తాత ఇగో మంచి మంచి ముచ్చటతోటి మళ్ళీ మీ ముంగడికి వచ్చిండు. ఇగో ఇవాళ మరి ఈ పెద్ద పెద్ద ఫోన్లల్లా అందరూ ఏందో వేస్తుంటారట కదా. ఏందో అంటే ఇప్పుడు చాలామంది ఈ ఛానళ్ళు పెట్టుకురాట. ఏందో ఎవరంతా వాళ్ళే యూట్యూబ్ ఛానళ్ళు పెట్టుకొని లక్షల లక్షల మంది చూస్తుర్రట వాళ్ళ ఛానళ్ళు. ఇక వాళ్ళ ఛానళ్ళు ఊకనే చూస్తే మరి వాళ్ళకెట్ట పైసలు రావాలి? వాళ్ళకు పైసలు రావాలంటే ఏం చేయాలని ఇంకొకరిని పట్టుకొని వచ్చి వాళ్ళ ఛానల్ ఇండ్లు వేసుకుంటారట. ఏందో ఇట్లా రకరకాల కథలు కథలు పడుతుంటారట. గా కథలు కథలనే మళ్ళా గిట్ల బెట్టింగ్లాటగా ఎన్నో అవతలి ఇవతల పందెం కాసుడు. అగో గా పందెం కాసుడు ముచ్చట కూడా వీళ్ళు చెప్తుంటారట. ఇంట్లో పందెం కాయిర్రి ఇంట్లో పైసలు వస్తాయని చెప్తుంటారట. మరి ఈ పందెం కాసే ముచ్చట మంచి ముచ్చటనా ఇదేమన్నా? గిట్లా చేస్తారు అనులా? అసలు ఎందుకు పందాలు కాస్తుర్రు, ఏం కాత ఈ బెట్టింగ్ యాప్లేంది? ఇగో దునియా మొత్తం దీని మీదనే నడుస్తుంది ఇవాళ. కానీ ఏందో పట్టుకొచ్చినాక చూడుర్రి ఇక. రైట్, నీ బెట్టింగ్ యాప్ల మీద మనవాడ, మీ బెట్టింగ్ యాప్ల మీద దుమ్మువాడ. ఏంద్రా నీ బెట్టింగ్ యాప్లు చేయబట్టికే ఊళ్ళో పొరగల ప్రాణాలు తీస్తుర్రు. గింతోడు గంతోడు చిన్నోడు పెద్దోడు జర్ర యూట్యూబ్లో అల్చలు కాగానే వైరల్ కాగానే ఆయనతో లచ్చలు లచ్చలు వీడియోలు ఇవ్వగానే కథం అయిపోయా ఇంకోళ్ళకి ప్రమోషన్లు పెట్టుడు. ఈ యూట్యూబర్ల కింద మనవే, యూట్యూబర్ల కింద దుమ్మువే. ఇగో ఈ యూట్యూబర్లే కాదు, మంచి మంచి పెద్ద హీరోలాట, సినిమా హీరోలాట, హీరోయిన్లాట, యాంకర్లాట. అరే ఎవరెవరో ఏం కథనో కానీ బెట్టింగ్ యాప్లను అడ్డగోలుగా ప్రమోషన్లు ఎత్తురాట. ఈ బెట్టింగ్ యాప్లు అంటే మామూలు ముచ్చట్నా ఇది? ఏ ఎక్కడిది ప్రభుత్వం సీరియస్ తీసుకుంది పోయిగా. ఇగో ఇంట్లో తక్కువ ఏమి లేదు. రానా దగ్గుబాటాట, ప్రకాష్ రాజాట, విజయ్ దేవరకొండట, మంచు లక్ష్మాట, ఏ ఎక్క చెప్పుకుంటూ పోతే మొత్తం ఇవాళ మొత్తం పొద్దునంతా నడుస్తట్టుంది. ఈ అమృత చౌదరికి ఏం పనికి, శోభా శెట్టి, వాసంత కృష్ణను, అరే గిట్ల ఎవరని చెప్తాం ఏం కథ? వీళ్ళంతా మళ్ళా అందులో పోయినోళ్ళే. ఇల్లు బిగ్ బాసో గిగ్ బాసో ఉంటుంది కదా. ఇగో గిసుమోటి షోలలో వేసి గీ బెట్టింగ్ యాప్లను ప్రమోషన్ చేస్తున్నారట. ఈ బెట్టింగ్ యాప్ల మీద మన్నువయ్య. అరే పోరగాళ్ళు చచ్చిపోతుర్రులా. గిదేంది మీ యూట్యూబ్లో వీడియోలతోటి ఏదో మంచి పని చేసి జనాలకు ఉపయోగపడే చేయాలి, జనాలకు మంచి తేవాలి. కానీ గీ చెడ్డ పేరు తెచ్చి మీరు ఆగం కావద్దు, మిగతా వాళ్ళను ఆగం చేయొద్దు. ఈడ కాదు ఆడ కాదు, వీళ్ళ పేర్లు బయటకు రాగానే ఏ ఎక్కడిది దుబాయ్లో దాచుకురాట పోయి, ఏ తాత మీరు ఏడున్నా పట్టుకొస్తారు, మిమ్మల్ని ఏం మర్చిపోరు, ఇచ్చిపెట్టారు పోయిగా మీ పని చేసుడే. ఇక జనాలు చూసుకోర్రి మీరు కూడా ఈ బెట్టింగ్ల యాప్ తెరు ఓకుర్రి, అప్పుల పాలుగా ఆకుర్రి. ముచ్చట ఆయనత నిన్న మొన్న మరి అసెంబ్లీ సమావేశాలు నడిచినాయి కదా. ఇక గన్లో కూడా బడ్జెట్ల సమావేశాలు మంచిగా జోరు మీద నడిచినాయి. ఎవరికి ఎంత ఇవ్వాలి, చదువులోకి ఎంత ఇవ్వాలి, కంపెనీ వాళ్ళకి ఎంత ఇవ్వాలి, రైతులకి ఎంత ఇవ్వాలి, గిట్ట ఏ సంస్థకు ఎంత పెట్టాలని నిమ్మలంగా వివరించి చెప్పిండు మన బట్టి కాక. ఇక గంతే. ఇక మళ్ళీ తెల్లారి ఈ ముచ్చట ఆ ముచ్చట దానికి వివరణ నడవాలి. కానీ ఇవాళ ఏం నడిచిందంటే ఈ ఎక్కడిది ఇలా తవ్వుకుండే నడిచింది. ఎంతసేపు ఉన్నా నా మీద ఇదన్నావు, నీ మీద అదన్నావు, అగో నువ్వు తోడుకలు తీయలే అని లేదా, ఏ నువ్వేం తక్కువనా? అరే ఇగో గిట్ల మన హరీష్ మనవాడు మాట్లాడితే ఏమన్నాడు చూడు.
హరీష్ రావు గారు, మీరు మాట్లాడుతూ మాట్లాడుతూ బుద్ధి మాధ్యం అని ఒక పదాన్ని యూజ్ చేశారు.
ఆలోచన విధానంలో తప్ప, బుద్ధిమాంద్యం అనేది తప్ప సార్ ఇది? సార్ సార్ ఒక్క మాట సార్, ఒక్క మాట సార్, స్పీకర్ సార్, నేను ఎస్ సార్, నేను ఒక్క మాట అంట సార్, మీరు ఏమనుకోకపోతే ఒక్క మాట అంట సార్, దయించి వినండి.
సభ సభ హుందాతనాన్ని సభ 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 హుందాతనాన్ని సభ హుందాతనాన్ని తక్కువ చేస్తుంది. మీరు చాలా సీనియర్ శాసనసభ్యులు.
నేను ఒక మాట అంట, ముఖ్యమంత్రి గారు సభానాయకుడు అక్కడి నుంచి నిలబడి బట్టలు ఊడదీసి కొడతా, బట్టలిప్పి ఊరేగిస్తా అని సభానాయకుడు అక్కడి నుంచి మాట్లాడితే మీరు ఎందుకో వారికి చెప్పకపోతున్నారు అధ్యక్ష. నేను బుద్ధిమాంద్యం అంటే మీ ఆలోచన విధానంలో తప్పుంది అన్న, ఇది తప్పైతుందా అధ్యక్ష? అది వారి విజ్ఞ.
అసెంబ్లీలో ముచ్చట్లు అంటే అందరు వినేటట్టు ఉండాలి, జనాలకు ఏదన్నా తెలిపేటట్టు ఉండాలి. గంతేగాని మీరే బట్టలు ఇప్పి కొట్టుకుంటట్టుంటే ఎట్లా సారు? ఏదన్నా పంచాయతీ పెట్టుకోవాలంటే దాని రారి ఇందిరా పార్కు కాడ గ్రౌండ్ మాట్లాడతా, లేదంటే ఎల్బీనగర్ గ్రౌండ్ మాట్లాడతా, లేకపోతే ఇద్దరి మధ్యలో సికింద్రాబాద్ కాడ పేరడ్ గ్రౌండ్ మాట్లాడతా. గంతేగాని గీ అసెంబ్లీలో బట్టలు ఇప్పి కొట్టుకున్నాడు అది ఇదేంది సారు? అరే గిట్ల అయితే బాగుండదు. జనాలు ఓట్లేసి గెలిపించింది ఎందుకు సారు మిమ్మల్ని? జనాల కోసం ఏదైనా మంచి ముచ్చట్లు చెప్పుర్రి. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో ఏం నష్టాలు జరిగినాయి, ఏం కష్టాలు జరిగినాయి గదాని మీద మాట్లాడుర్రి. అంతేగాని వీళ్ళ ఆలోచన బాగలేదు, వీళ్ళ బుద్ధిమాన్యం బాగలేదు, అరే ఆయన బట్ట తిప్పి కొడతా, ఇద్దరిది తప్పేగా సారు, పెద్ద సారేమో ఒకరిది తప్ప అంటున్నాడు, ఒకరిది తప్ప అంటలేడు అని అందరు అనుకుంటుర్రు. ముచ్చట ఏ ఏమగా మధ్యలో ఏమి నడిచిందిలా, ఊ అంటే ఆ అంటే ఇటాచిదేను ఇల్లు కూలగొట్ట, ఇల్లు కాల్చేయ, ఇంకో దానికి డీసీఎం లేచి పంపియా. ఏ సామాన్య జానంలో ఇర తిప్పలు పెట్టిరు అనుకుంటున్నావా? ఏమన్నా అంటే ఒకటే ముచ్చట, హైడ్రా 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 అని చెప్పి నువ్వు చెరువులు ఇల్లు కట్టావు, నువ్వు పొరంబోకులు ఇల్లు కట్టావు అని ఎవరి పడితే వాళ్ళు ఇల్లు కూలగొట్టిర్రు. మరి హైడ్రా కొంతమంది మంచిదే అన్నారు, కొంతమంది చెడు అంటుర్రు. ఏదేమైనా కూడా జనాలు కష్టపడి ఇల్లు కట్టుకుంటే కూలగొడితే ఎంత బాధ అవుతుందిలా, మస్తు తిప్పలు అవుతుంది. కానీ ఇది పేదోళ్ళకేనా, ఇది పెద్దోళ్ళకు కూడా ఏమైనా వర్తిస్తుందా? దొంగే వచ్చి దొంగ అన్నట్టుంది కాంగ్రెస్ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి తీరు. హైడ్రాతో చెరువులను కాపాడొచ్చా అని అసెంబ్లీలో చెప్పిన అనిరుద్ రెడ్డి జడ్చర్ల నల్లకుంట చెరువును నాలుగు ఎకరాలు కబ్జా పెట్టిందట. వాళ్ళ అన్న దుష్వంత్ రెడ్డి పనిచేసిన అంటుర్రు. అరే ఇది జనాలకు ఒక న్యాయం ఉంటది, మీకు ఒక న్యాయం ఉంటుందా సారు? చిన్న చిన్న ఇళ్ళనేమో దబ్బున గులగొట్టించారు హైడ్రా హైడ్రా అని చెప్పి, చెరువులో కట్టిర్రు, చెరువులో కబ్జా పెట్టిర్రు అని చెప్పి. మరి మీరెక్కడిది సారు నాలుగు ఎకరాలు కబ్జా పెట్టి అని రేవంత్ రెడ్డి సార్ ఇట్లా ఏమైనా చెప్పిండా ఏంది? గిదెక్కడ న్యాయం సారు? ఎమ్మెల్యేలకు ఒక న్యాయము, సామాన్య జనాలకు ఒక న్యాయమే అని అందరు కుసకుస పెట్టుకుంటుర్రు. మరి గిదేంది సారు? గీ పని అయితే ఏం బాగలేదు. హైడ్రా తోటి అన్ని గులగొట్టాలి కానీ మరి మీరు కబ్జా పెట్టుడే బాగలేదని అందరు కుసకుస పెట్టుకుంటుర్రు.
మన తాన ఎమ్మెల్యేలు ఏ సూత పంచాయతీ పెట్టుకుంటుర్రు, అరే ఎగిరెగిరి పడుతుర్రు అనుకోరాదు. ఇగో గిదే మరి పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు సార్ ఉన్న ఇలాకల ఏ ఎక్కడిది పడి పడి నవ్వుతుర్రు అనుకోరాదు. మరి ఎందుకు నవ్వుతుర్రు, ఏం కథ, ఇక మీరే చూడరు ఒకసారిగా. రైట్, మన సినిమాలలో గబ్బర్ సింగ్ సార్ ఎట్లా యాక్టింగ్ చేసేది ఏం కథ అని మొత్తం ఏ ఎక్కడిది పో సేమ్ టు సేమ్ గుద్దినట్టే చూపించారట ఎమ్మెల్యే సాబు. గా సీనుకు గబ్బర్ సింగ్ సార్ ఏ పడి పడి నవ్విండట, గట్లనే చంద్రబాబు కూడా నవ్విండట. ఇరవై నాలుగు గంటల అసెంబ్లీలో కొట్టాటలు పంచాయతీలు గసుముడి పనిచేసేటోళ్ళు ఇగో సాంస్కృతిక కార్యక్రమాలు ఫంక్షనాలు పెట్టి ఏ ఏమున్నాయో నవ్వుకురు అనుకోరాదు. స్పీకర్ రఘురామకృష్ణరాజు సుయోధనుడు పాత్రలో ఇరగదీసిండు అనుకోరాదు. మంత్రుల కందుల దుర్గేష్ బాలచంద్రుడుగా బుజ్జి బుజ్జి వేషాలు వేసానని చంద్రబాబు నాయుడు అయితే పడి పడి నవ్విండు. ఇక deputy C M Pawan Kalyan sir అయితే ఎన్నడు నవ్వనంత నవ్విండు. ఏకపాత్ర మేళ రఘురామరాజుకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది, కందుల దుర్గేష్ కు సెకండ్ ప్రైజ్ ఇచ్చిర్రు. కూడా మన తెలంగాణ అసెంబ్లీలో పెడితే మంచిగా ఉండని అందరూ అనుకోబట్టిరి.